నిజంగా ఆ స్థాయిలో ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, ఎమ్మెల్సీ ఇంకేది కారు, వాళ్ళకి చిన్న చిన్న పోస్టులు వచ్చేది. అరే కాంగ్రెస్ జెండాని భుజాన మోసుకొని కష్టపడితే వాళ్ళకి కనీసం ఆ మున్సిపల్ ఓట్లు కూడా, టికెట్లు కూడా వేయనప్పుడు ఇంకెందుకు? అటు బీజేపీ పార్టీలో కూడా అలాగే జరుగుతుంది. చెప్తున్నారు ఇక్కడైతే ఎంత దారుణం అంటే మున్సిపాలిటీ ఎలక్షన్ జగిత్యాలలో మాత్రం ఆయన ఎన్నో రోజుల నుంచి మొత్తుకుంటున్నాడు అట. హైకమాండ్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ టీపీసీసీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఆయనని దేకే పరిస్థితులు లేరు. ఎందుకు దేకట్లేరు అంటే ఆయన దగ్గర డబ్బులు లేవు. ఎన్నోసార్లు చూసి అసెంబ్లీలో కూడా చినిపోయిన షర్ట్లు ఏవైతే ఉంటాయి చివర్లు చినిపోయి ఉంటాయి. అలాంటి వ్యక్తి, అలాంటి మంచి వ్యక్తులు ఉండాలి పార్టీలో. కానీ ఇక్కడ పార్టీలో మంచి వ్యక్తులతో సంబంధం లేదు, డబ్బులు ఇచ్చేటప్పుడు సూట్ కేసులు ఇచ్చేటతోనే పని అనమాట. సో ఇంత దారుణానికి దిగజారుతారా పార్టీ వాళ్ళు? అరే నిజంగా ఇప్పుడు మనం చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినప్పుడు ఎంత కష్టపడి వచ్చి ఉంటాం, ఎన్ని కష్టాలు పడి ఉంటాం, ఎంత ఇబ్బంది పడి ఉంటాం, ఎన్ని జెండాలు మోస్తే పరిస్థితికి రావాల్సి వచ్చింది. అలాంటప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా ఎవరు మధ్యంతరం వచ్చిన తాత్కాలిక టికెట్ అంటారు వచ్చిన అట్లా మధ్యలో వచ్చి దూరిపోయి వాళ్ళ టికెట్లు తీసుకుంటున్నారు. సరే గెలుస్తారా గెలవరా అని తర్వాత సంగతి, న్యాయం అనేది ఉండాలి కదా. సో ఈ పక్కన ఈ వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. కంటిన్యూ ఇంకో వీడియో కూడా ప్లే అవుతుంది చూడండి ఒకసారి.
ఏం కాదు, మాకు బాగా బాధ అనిపిస్తుంది. ఏం కాదు, బాధ అనిపిస్తుంది. మీరు నాకు 5 నిమిషాల పింఛను
నువ్వు తప్పగలుగుతావు.
నాకైతే ఆట వచ్చినప్పుడు హైదరాబాద్ పంపించి సారెడ్డికి అస్సలకే పోయాను మీ దగ్గర రాని.
ఇప్పుడు ఒక్కటే తల్లి, జీవన్ రెడ్డి మెడ కొయ్యాలని ముందు నాలుగు భుజాలు దగ్గొట్టాలి.
అది మమ్మల్ని తాడుకొని
కాదు తల్లి, ఇలా మెడ నా గొంతు కొయ్యాలంటే ఏం చేయాలి? నా భుజాలను దగ్గొట్టాలి. నా భుజాలు ఎవరు? మహేష్, రాజశేఖర్, పులిరామ టోటోళ్ళు అని చెప్పి అంటున్నా. ఈ టోటల్ 30 మంది ఉన్నారు. ఈరోజు 30 మంది ఉన్నారు తల్లి అంటున్నా. నా కాలు చేతులు నరికి మంచం మీద వండ పెడతా, అది న్యాయమేనామ్మా?
అస్సలకే రాని మీ దగ్గరికి.
నేనేం తప్పు చేసిన? రాహుల్ గాంధీ గారు చెప్పిండమ్మా, చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవడైనా పార్టీ మాత్రం రాళ్ళ బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజమే, వాస్తవంగా చెప్పింది.
పోయిన ఎలక్షన్లప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వారే పిసిసి అధ్యక్షుడిగా ఎవడైనా ఒక పార్టీకి గెలిచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించిన నిజమా తల్లి? ఓటు అనే ఆయుధంతో కొడదామంటున్నా. రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టు అన్నాడు, నేనంటున్నా ఓటు అనే ఆయుధంతో కొడదామంటున్నా నేను.
ఏళ్ల సుందలు ఉంటుర్రు మీరు. ఒక్క నిమిషంలో పింఛను పెట్టించి.
ఇలా మన చేకూర్తి ఏదైతుందో దాంట్లో దొంగలు పడ్డట్టు ఏదైతుందో ఎత్తుకపోయినావా? సంటి పొలంలో గద్ద తనకపోయినా తనకపోయినవ్వా? గద్ద తనకపోయినా తనకపోయినావా? తినగాడు బుక్కలు ఎత్తుకపోయినావా అంటున్నా. తిన ముందు పల్లె విగ్గేసిందవ్వా. ఏం చేయాలవ్వా?
మా ఊరికి వచ్చి బాధ అనిపిస్తుంది. మీరు బాధపడకండి.
దాన్ని తోలుకొస్తానంటే
మీరు గెలుస్తారు. ఈసారి
చచ్చిపోయాన్ని బతికించారు నా పాప ఉంటే.
మాకు పింఛను పెట్టించారు. నాకు అగ్గి మళ్ళీ కచ్చి పింఛను నాకు ఇంకా యాదుకుంది 25 ఏళ్ల కింద.
కాదు తల్లి, నేను చేసిన తప్పేంది, పాపం ఏందవ్వా?
మీరు బాధపడకు. మీరు ఏం
ఏం తప్పు చేయలేదు, వాళ్ళే తప్పు చేశారు. మీ మీద
ఆ బొంగే కోసం
ఏం కాదు, మమ్మల్ని అందుకని మీ ముందు రావాలి. మేము
ఈసారి మేము ఇలా ఓటుతో మీరు టెన్షన్ పడకుండి, ఓటుతో గెలిపిస్తాం మేము. మీరు బాధపడకుండ్రి అయ్యా, బాంచను బాధపడకు.
నాకైతే దుఃఖం అవసరం లేదమ్మా.
దుఃఖం దుఃఖపడద్దు.
మరి ఏం చేయాలి తల్లి, ఏం చేయాలి?
మీరు మంచిగా ఉంటేనే మాకు బలం.
తిరుగుతుంది
మా ఆడకట్టుకు రాము.
మీరు మంచిగా ఉంటేనే
30 ఏళ్ల సుందరి కొడుకు బాధపడుతుంది, నిన్న బాగా బాగా బాధపడ్డాడు. మీరు బాధపడకుండా అయ్యా, అస్సలు మేము గెలిపిస్తాం మేము.
బాధపడకు.
ఈసారి మేము
మనదే గెలుపు, మీదే గెలుపు, మనదే గెలుపు.
గెలిపిస్తాం మేము. మీరు బాధపడకూడదు, అస్సలు బాధపడకూడదు.
నా జీవితంలో పోయే ముందు నాకు ఈ దుఃఖం వద్దమ్మా.
అద్దు, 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 మీరు అద్దు, 40 ఏళ్ళ సుందరి మీ రాజకీయం ఈ దుఃఖాలు ఎక్కడ ఉన్నాయో మీరు ఉండాలిగా.
జీవితంలో పోయే ముందు నాకు దుఃఖం పెట్టద్దమ్మా.
ఈ దుక్కులు మొన్నటి మీరు 40 ఏళ్ల సుందరి అందరినీ కాపాడిండ్రు మీరు.
కాదు తల్లి, గోసేందవ్వ అరగురు
నేను కూరగాయలు అమ్మినా అక్కడ తరాజులు గుంజుకున్నా. మీ దగ్గర కట్ట పోలీసులను కూడా బెదిరించారు. మాకు అన్ని తెలుసు. మీరు బాధపడకు, అస్సలు బాధపడ.
మనదే పైసై, మనదే పైసై.
మీ దయ తల్లి.
సరే మామయ్య, సరే.
చెప్పారు.
ఇంత దారుణమైన పరిస్థితికి ఎప్పుడు రావద్దు కూడా. సో నేను చెప్పిన కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రం అంతా కూడా మున్సిపాలిటీ ఎలక్షన్లో ఒక రకం జరిగితే జగిత్యాలలో మాత్రం డిఫరెంట్ జరుగుతుంది. విచిత్రం ఏంటంటే అక్కడ ఒరిజినల్ కాంగ్రెస్, డూప్లికేట్ కాంగ్రెస్ ఇద్దరు కూడా ఉన్నారు. అంటే ఆ డూప్లికేట్ కాంగ్రెస్ అయితే నేను ఇంకా బీఆర్ఎస్లో ఉన్నాను అని చెప్తున్నాడు సంజీవ్ గారు. మరి అలా చెప్తూ కూడా మరి ఇన్ఛార్జ్ సంజీవే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఎలక్షన్ ఉందనుకోండి, ఆ పార్టీకి సంబంధించిన నాయకులే కదా ఏది మన ఇన్ఛార్జ్గా వెళ్తారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను అంటూనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. ఇంకో విచిత్రం ఏంటంటే మన జీవన్ రెడ్డి గారు కరుడుగట్టిన కాంగ్రెస్ వాది, ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, చాలా సిన్సియర్ నేత, చాలా సీరియస్గా కూడా ఉంటాడు, చాలా మంచి వ్యక్తి కూడా. సో అలాంటి జీవన్ రెడ్డి ఆయన వయసుకు కానీ ఆయన ఇప్పుడు మాజీ మంత్రిగా చేసిండు, మాజీ ఎమ్మెల్సీ, ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా గెలవనప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన ఒక్కడే. అంటే ఏదైతే ఈ గ్రాడ్యుయేట్ ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్ మన సారీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంటాయో, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఆల్మోస్ట్ కూడా యూత్ ఎక్కువ ఉంటారు. ఆ యూత్ కూడా అక్కడ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఇప్పుడు కాంగ్రెస్లో మనుగడ కరువైంది. మరెందుకు? ఆయన దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆయన దేకే పరిస్థితుల్లో లేరు. ఇక అక్కడ ఏమవుతుంది, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి టికెట్లు లేవు. మధ్యలో వచ్చిన సంజీవ్ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఏది జగిత్యాల ఎమ్మెల్యే, ఆయనకు సంబంధించిన మనుషులకు మాత్రమే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది కూడా జీవన్ రెడ్డి దగ్గరికి వచ్చి ఏడ్చారు దారుణంగా. పక్కన చూడండి, ఒక వీడియో ప్లే అవుతుంది, చూడండి ఒకసారి ఆయన ఏమంటున్నారో, జీవన్ రెడ్డి గారు ఏమంటున్నారో చూడండి.
కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడ్డట్టు మనం గుర్తెత్తుకపోయిండ్రు. నేను ఎమ్మెల్యే గారు ఏదో చెప్పిండ్రు, నేను బీఆర్ఎస్ పార్టీ నా కారు గుర్తే అన్నాడు. టీవీలలో వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది, అని స్పీకర్ కూడా చెప్పిండు. నిజమేనా సంతోషం, నీ కారు గుర్తులు కారు గుర్తులే ఉండు, మేము అద్దంటలేం. ఆ పక్కింటోడికి ఎందుకు అన్నం ఎత్తావు, ఎందుకు ఈ దొంగ బుద్ధి? అవునబ్బా, నువ్వు కారు గుర్తు అని ఎప్పుడైతే అంటున్నావో నీ కారు గుర్తులే నువ్వు ఉండరా నాయన, మా జోలికి రాకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకంటున్నా. అవునబ్బా, నేను చెప్పింది అబద్ధం అబ్బా? నువ్వు పక్కింటోడికి అన్నం వేయకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకని చెప్పాలి తప్ప తల్లి? వాని సంవత్సరం ఆడు చేసుకోక నా సంవత్సరం చిచ్చు పెట్టినట్టు ఏదైతున్నదో, పెద్దలు నేను జెండా పట్టుకొని మోస్తే వాని గుర్తెత్తుకపోతే వాడు ఎక్కడ దిక్కులేక అదేదో యాపిల్ పట్టుకొచ్చుకున్నాం.
సో ఎంత దారుణం, ఎంత దౌర్భాగ్యం అంటే చూశారు కదా, విన్నారు కదా. ఆయన జీవన్ రెడ్డి గారు అన్నట్టు పార్టీ కోసం కష్టపడే వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇవ్వకుండా, అలాంటి అంటే ఇప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన మనుషులు అంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు జీవన్ రెడ్డి గారితో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు. మరి ఇప్పుడు ఎవరు మిగతా వాళ్ళు ఎవరు అంటే మధ్యలో వచ్చిన వాళ్ళు డూప్లికేట్ కాంగ్రెస్ అని. డూప్లికేట్ కాంగ్రెస్ ఇప్పుడు చైనా, ఇప్పుడు ఒరిజినల్ బ్రాండ్కి చైనా బ్రాండ్కి ఎంత తేడా ఉంటుంది, సేమ్ అంతకన్నా దారుణంగా ఈ డూప్లికేట్ కాంగ్రెస్ వాదులు. ఇక్కడ వీళ్ళకు వాళ్ళకు పడట్లే, అంటే న్యాయానికి అన్యాయానికి పడట్లేదు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అన్యాయమే గెలుస్తుంది. న్యాయం ఎవరు? జీవన్ రెడ్డి గారు. మరి జీవన్ రెడ్డి గారి పరిస్థితి మాట కనీసం వినే తట్టున్నారు ఎవరు? ఎవ్వరు వినేటట్టు కూడా లేరు. అసలు జీవన్ రెడ్డి గారిని పట్టించుకునే నాదుడు లేడు. సీనియర్ నేత, ఇక మన రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పింది తెలిసిందే కదా. మన ఎవరు పొన్నాల లక్ష్మయ్య గారు, పొన్నాల లక్ష్మయ్య గారు పార్టీ మారలేదు ఇంకా, అప్పటికి మారుతాడు. కేటీఆర్ వెళ్ళి కలిసేసి వచ్చేకల్లా నీకేం రోగం, నువ్వు సచ్చే టైంకి నువ్వు ఇప్పుడు పార్టీ మారాల్సిన అవసరం ఏముంది అని పొన్నాల లక్ష్మయ్య గురించి అప్పుడు కూడా ఆయన టీపీసీసీగా లేదంటే మాజీ మినిస్టర్ కూడా చేయడం జరిగింది ఆయన.
అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చిన బూతులు తిట్టడం జరిగింది ఇదే రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఆయన ఎంత హింసించినా సరే, ఎంత అవమానించినా సరే ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి జీవన్ రెడ్డి సత్తా ఏంది అనేది, ఆయన ఆలోచన ఏంది, ఆయన విధానం ఏంది. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తి. అలాంటి వ్యక్తికి సంబంధించిన కాంగ్రెస్లో నిజంగా కష్టపడ్డ వాళ్ళకు టికెట్లు ఇవ్వకుండా మధ్యలో వచ్చిన సంజీవ్ ఎవరైతే చెప్పారో ఆ ఎమ్మెల్యే చెప్పిన క్యాండిడేట్లకు మాత్రమే టికెట్లు వేయడం జరిగింది. మరి ఇది ఎంత దారుణం. నిజంగా ఆ స్థాయిలో ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, ఎమ్మెల్సీ ఇంకేది కారు, వాళ్ళ చిన్న చిన్న పోస్టులు వచ్చేది. అరే కాంగ్రెస్ జెండాని భుజాన మోసుకొని కష్టపడితే వాళ్ళకి కనీసం ఆ మున్సిపల్ ఓట్లు కూడా టికెట్లు కూడా వేయనప్పుడు ఇంకెందుకు? అటు బీజేపీ పార్టీలో కూడా అలాగే జరుగుతుంది. చెప్తున్నారు ఇక్కడైతే ఎంత దారుణం అంటే మున్సిపాలిటీ ఎలక్షన్ జగిత్యాలలో మాత్రం ఆయన ఎన్నో రోజుల నుంచి మొత్తుకుంటున్నాడు అట. హైకమాండ్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ టీపీసీసీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఆయనని దేకే పరిస్థితులు లేరు. ఎందుకు దేకట్లేరు అంటే ఆయన దగ్గర డబ్బులు లేవు. ఎన్నోసార్లు చూసి అసెంబ్లీలో కూడా చినిపోయిన షర్ట్లు ఏవైతే ఉంటాయి చివర్లు చినిపోయి ఉంటాయి. అలాంటి వ్యక్తి, అలాంటి మంచి వ్యక్తులు ఉండాలి పార్టీలో. కానీ ఇక్కడ పార్టీలో మంచి వ్యక్తులతో సంబంధం లేదు, డబ్బులు ఇచ్చేటప్పుడు సూట్ కేసులు ఇచ్చేటతోనే పని అనమాట. సో ఎంత దారుణానికి దిగజారుతారు ఆ పార్టీ వాళ్ళు. అరే నిజంగా ఇప్పుడు మనం చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినప్పుడు ఎంత కష్టపడి వచ్చి ఉంటాం, ఎన్ని కష్టాలు పడి ఉంటాం, ఎంత ఇబ్బంది పడి ఉంటాం, ఎన్ని జెండాలు మోస్తే పరిస్థితికి రావాల్సి వచ్చింది. అలాంటప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా ఎవరో మధ్యంతరం వచ్చిన తాత్కాలిక టికెట్ అంటారు వచ్చిన అట్లా మధ్యలో వచ్చి దూరిపోయి వాళ్ళ టికెట్లు తీసుకుంటున్నారు. సరే గెలుస్తారా గెలవరా అని తర్వాత సంగతి, న్యాయం అనేది ఉండాలి కదా. సో ఈ పక్కన ఈ వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. కంటిన్యూ ఇంకో వీడియో కూడా ప్లే అవుతుంది చూడండి ఒకసారి.
బాగా బాధ అనిపిస్తుంది. బాధ అనిపిస్తుంది. మీరు నాకు 5 నిమిషాల పిచ్చి
తప్పగలుగుతావు. నాకైతే ఆట వచ్చినప్పుడు హైదరాబాద్ పంపించి అసలుకే పోయేది మీ దగ్గర రాని.
ఇప్పుడు ఒక్కటే తల్లి, జీవన్ రెడ్డి మెడ కొయ్యాలని ముందు భుజాలు దగ్గొట్టాలి.
అది మమ్మల్ని తాడుకొని
కాదు తల్లి, ఇలా మెడ నా గొంతు కొయ్యాలంటే ఏం చేయాలి? నా భుజాలను దగ్గొట్టాలి. నా భుజాలు ఎవరు? మహేష్, రాజశేఖర్, పులిరామ టోటోళ్ళు అని చెప్పి అంటున్నా. ఈ టోటల్ 30 మంది ఉన్నారు. ఈరోజు 30 మంది ఉన్నారు తల్లి అంటున్నా. నా కాలు చేతులు నరికి మంచం మీద వండ పెడతాది న్యాయమేనావా?
అసలుకే రాని మీ దగ్గర.
నేనేం తప్పు చేసిన? రాహుల్ గాంధీ గారు చెప్పిండవ్వా, చట్టసభకి ఏ పార్టీకి ఎంపీ అదే పార్టీలు ఉండాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఎవడైనా పార్టీ మాత్రం రాళ్ళ బట్టి కొట్టు అని చెప్పిండు. నిజమా అబద్ధమా?
నిజమే, వాస్తవంగా చెప్పింది.
పోయిన ఎలక్షన్లప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వారే చెప్పింది పిసిసి అధ్యక్షుడిగా. ఎవడైనా ఒక పార్టీకి గెలిచి ఇంకో పార్టీకి మారితే, పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి చెప్పి పిలిపించిన నిజమా తల్లి?
ఓటు అనే ఆయుధంతో కొడదామంటున్నా. రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టు అన్నాడు, నేనంటున్నా ఓటు అనే ఆయుధంతో కొడదామంటున్నా నేను.
గెలిపిస్తాం. 40 ఏళ్ల సుందలు ఉంటుర్రు మీరు, ఒక్క నిమిషంలో పింఛను పెట్టించి.
ఇలా మన చేకూర్తి ఏదైతుందో రాజు దొంగలు పడ్డట్టు ఏదైతుందో ఎత్తుకపోయినవ్వా. సంటి పొలంలో గద్ద తనగబేడు తనకపోయినవ్వా, గద్ద తనకబేడు తనకపోయినవ్వా, తినగాడు బుక్కలు ఎత్తుకపోయినవ్వా అంటున్నా. తిన ముందర పల్లె వింకేసిందవ్వా. ఏం చేయాలవ్వా?
40 ఏళ్ల.